జెట్టింగ్ నాగన్న గారు, పొద్దుటూరు వారు ఇండియా సిమెంట్స్ శ్రీనివాస్ గారి దగ్గర పనిచేశారు. వారి దగ్గర మన దగ్గర అదృష్టరత్నం పెట్టుకోవడం ద్వారా ఆయన మంచిగా ఉండటం వలన ఆయన కాలరెడ్డిగా నా ఫోటో పెట్టుకున్నారు వారు. అలాగే ఇప్పుడు మంచి అదృష్టరత్నం పెట్టుకోవడానికి గాను డబ్బులు కూడా తీసుకొచ్చారు. వారికి ఇవ్వాల్సిన అదృష్టరత్నము నా దగ్గర ఉంది, ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. అది ఎలాంటి చెడునైనా క్షణంలో తొలగించే శక్తి కలిది. అది దానికి ఉన్న శక్తికి ముందు ఏ నవరత్నాలు కానీ ఏది కూడా చేయలేవు ఆ శక్తిని. కానీ ఇది మాత్రం క్షణంలో ఎలాంటి చెడునైనా తీసేయగలుగుతుంది. అలాంటి మంచి రత్నం తీసుకెళ్ళడానికి వచ్చారు. వారికి టెస్టింగ్ చేసి దాంతో సర్టిఫికేట్తో పాటిస్తాను నేను ఇప్పుడు. వారు కట్టబోయే గుడి ఎట్లయినా సక్సెస్ అవ్వాలని ఆయన ఎంతో చక్కగా ఆయన, అయ్యా మీ గుడి గురించి మీ గురించి కొద్దిగా చెప్పండి.
మొట్టమొదటిగా విశ్వ శ్రీ దుర్గా మహాలక్ష్మి మందిరము, రెండోది శ్రీ రామకోటి మహాస్తూపం 108 అడుగుల ఎత్తుల నిర్మాణము, మూడోది శ్రీ దత్తసాయి మందిరం నిర్మాణం చేయాలని చెప్పి సంకల్పం ఉంది. నాకు ఎటువంటి ప్రతిఫలాపేక్ష లేకుండా లోక కళ్యాణం కోసం ఈ నిర్మాణం చేయాలని నా సంకల్పం కలిగింది. అందుకు గురువారి దగ్గరికి వచ్చాను. గురువారి ద్వారా నేను సహాయం పొంది ఆ ప్రాంతం అంతా ఆధ్యాత్మికంగా ఓలాడింపజేయాలని నా సంకల్పం. నాకంటూ ఏ ఆలోచన లేదు. దైవసేవ చేయాలి అది.